హనుమకొండ జిల్లాలో తెలంగాణ జాగృతి వ్యవస్థాపకురాలు భారాస ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత మీడియా సమావేశం నిర్వహించారు. మీ అందరికీ తెలుసు, మాది రైతు కుటుంబం. చిన్నప్పుడు వర్షంలో కూడా మా తాతతో కలిసి వరి పొలాలకు వెళ్లేవాళ్ళం. వరంగల్ నాయకులకు పాత రాలేదు. రైతులను నిండా ముంచిన ప్రభుత్వం ప్రస్తుతం పాలిస్తుంది. 50% కూడా రుణమాఫీ కాంగ్రెస్ ప్రభుత్వం చేయలేదు. ఇందిరమ్మ రైతు భరోసా ఏడాదికి 15,000 రూపాయలు ఇస్తామన్నారు. కౌలు రైతులను పట్టించుకోవడం లేదు. కౌలు రైతులను మర్చిపోయినందుకు మీకు ఇలాంటి శిక్ష వేయాలి. కేసీఆర్ దాచిపెట్టిన పైసలను రైతులకు ఇచ్చారు. మొదటి విడతలలో స్థానిక సంస్థల ఎన్నికలలో మెప్పు కోసం రైతు భరోసా ఇచ్చినట్టు ఇచ్చి సగం ఇచ్చారు.
క్షమాపణ కోరుకుంటున్నా. కొన్ని అనివార్య కారణాల వల్ల ప్రోగ్రాం కొంచెం డిలే అయింది అనేదా భావించొద్దు. వాళ్ళు భోజనం చేసి వెళ్ళాల్సిందిగా కోరుతున్నాను. దయచేసి ఇప్పటికే ఆలస్యమైంది, మన కార్యక్రమం మొదలు పెట్టుకుందాం.
జై తెలంగాణ. మీ అందరికీ తెలుసు, మాది ఒక రైతు కుటుంబం. కేసీఆర్ గారు కూడా ఎప్పుడు నేను రైతును అని చెప్పి బలంగా గర్వంగా చెప్పుకున్నటువంటి వ్యక్తి. ఇటు అత్తగారి సైడ్ అయినా అటు అమ్మగారి సైడ్ అయినా అందరం కూడా మా కుటుంబాలన్నీ కూడా రైతు కుటుంబాలే. చిన్నప్పుడు వర్షంలో కూడా మా తాతగారితో కలిసి పోయి మక్క చేనులోంచి మక్కెన్లు తెంచుకొని వచ్చినటువంటి కుటుంబాలు మావి. అంత దగ్గరగా పొలాలకు, రైతులకు, పంటలకు నాట్లేసేటప్పుడు కూడా మడిలోకి దిగి నాట్లేసినటువంటి వ్యక్తిని నేను. చెరుకు పంట పెట్టిస్తుంటే దగ్గరుండి ప్రతి ఒక్క సందర్భంలో చూసి గమనించినటువంటి వ్యక్తిని నేను. ఇంకా అప్పటికి పూర్తిగా ఇంటర్నెట్ రాలేదు, ఇంకా అప్పటికి పూర్తిగా గ్లోబలైజేషన్ కాలేదు. సో ఆవాల దగ్గర నుంచి మొదలు పెడితే, జొన్నల దగ్గర నుంచి మొదలు పెడితే దాదాపుగా ఇంటికి అవసరమైనవన్నీ కూడా మన పొలాలలోనే వండాలి అనేటటువంటి ఆలోచన ఉన్నటువంటి కాలంలో నా బాల్యం జరిగింది. కాబట్టి రైతులకు, గ్రామాలకు దగ్గరగా బతికినటువంటి వ్యక్తిగా మరి తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కోసం కొట్లాడినప్పుడు కూడా ఆ రైతుల దుఃఖాన్నంతా కూడా పోగొట్టాలని చెప్పి కసితోని కొట్లాడినటువంటి ఒక వ్యక్తిగా తెలంగాణ ఉద్యమ సందర్భంలో నీళ్లు, నిధులు, నియామకాలంటే నీళ్ళంటేనే రైతులు, నీళ్ల కోసం కొట్లాడమంటేనే రైతుల పొలాల్లోకి మన గోదావరి, మన కృష్ణా నది నీళ్లు రైతుల పొలాల్లోకి రావాలని కొట్లాడినటువంటి వ్యక్తులుగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందు 2014 కన్నా ముందు 2013-12 సంవత్సరాలలో దాదాపు 789 మంది రైతులు ఆత్మహత్య చేసుకుంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడంగానే ఆనాడు ఒక త్రిసభ్య కమిటీ వేసుకోవడం జరిగింది. త్రిసభ్య కమిటీ వేసుకొని దాదాపుగా 400 మందికి మన ప్రభుత్వం ఆనాడు డైరెక్ట్గా మనిషికి 5 లక్షల రూపాయలు ఇస్తే, మిగతా వాళ్లకు చట్టరీత్యా అనేక కారణాల వల్ల సహాయం చేయలేకపోతే 389 మంది రైతులకు మన తెలంగాణ జాగృతి నుండి 4 సంవత్సరాలు వరుసగా 2500 రూపాయలు ప్రతి నెల వారికి పెన్షన్ ఇచ్చినటువంటి ఒక సంస్థగా, అంత అంతర్లీనంగా రైతుల సమస్యలను తీసుకొని ముందుకెళ్ళినటువంటి సంస్థగా తెలంగాణ జాగృతి ఉన్నది. మరి తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత రైతుల కోసం అనేక మంచి కార్యక్రమాలు చేసుకున్నాం, మంచి ముందడుగు వేసినాం. దేశంలోనే నంబర్ 1 స్థానంలో మనము వరిని పండించేటటువంటి ఒక రాష్ట్రంగా చాలా గర్వంగా పంజాబ్ను ధీటుగా దాటుకొని పోయినటువంటి సందర్భాన్ని కూడా మనం గమనించినాం. ఇంటర్నేషనల్ లెవెల్లో ఉన్నటువంటి సైంటిస్టులు అందరూ కూడా మరి అసలు టోటల్గా రైతు సమస్యలు తీరాలంటే ఏం చేయాలి, సమూలంగా రైతు అనేటటువంటి వాడికి పండించడం అనేటటువంటిది నాకు లాభం జరుగుతుందనే భావన రావాలంటే ఏం చేయాలి అని అంటే ఎంఎస్ స్వామినాథన్ గారు చెప్పినట్టుగా, అనేక మంది ఇంటర్నేషనల్ సైంటిస్టులు చెప్పినట్టుగా ఇన్పుట్ సబ్సిడీ అంటే పెట్టుబడి సహాయం చేయడం ద్వారా మాత్రమే రైతులు బాగుపడతారని తెలుసుకొని మరి ఆనాడు కేసీఆర్ గారు రైతులకు రైతు బంధు అనేటటువంటి కార్యక్రమాన్ని పెట్టి ముందుకు తీసుకెళ్లడం జరిగింది. మీ అందరికీ జరిగినటువంటి డెవలప్మెంట్స్ ఇంత ఉపోద్ఘాతం ఎందుకు చెప్తున్నా అంటే, మన వరంగల్లు ఈ ప్రాంతమంతా కూడా కాకతీయుల కాలంలో ఉన్నప్పుడు ఇక్కడ పంటలు పండించేటటువంటి విధానం, ఇక్కడి గొలుసుకట్టు చెరువుల విధానం, ఇక్కడి కాకతీయులు తవ్వించినటువంటి ఆనాటి చెరువులు వాళ్ళు పేర్లు కూడా సముద్రాలను పెట్టిన అంత అద్భుతంగా ఉన్నటువంటి ఒక జల విధానం, రైతులకు అనుగుణంగా పరిపాలించే విధానం ఇక్కడ నుండి తీసుకొని కేసీఆర్ గారు కూడా మిషన్ కాకతీయ అని చెరువులు బాగు చేసుకునేటటువంటి కార్యక్రమానికి పెట్టుకోవడం అంటే మన తెలంగాణ యావత్తు కూడా వరంగల్ నుంచి వ్యవసాయానికి సంబంధించి అనేకమైనటువంటి అంశాలను నేర్చుకున్నటువంటి సందర్భాన్ని కూడా గుర్తు చేసుకోవాలి. మరి ఇదే వరంగల్లో ఇప్పుడు ఉండేటటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం రాహుల్ గాంధీ గారిని తీసుకొచ్చి ఇక్కడ నాయకుల మాటలు మనం ఎవరం నమ్మం కాబట్టి, ఇక్కడ నాయకులకు ఎవరికి పతారే లేదు కాబట్టి రాహుల్ గాంధీ గారిని తీసుకొచ్చి ఇక్కడ రైతు డిక్లరేషన్ పేరిట రైతు డిక్లరేషన్ చేయడం జరిగింది. మరి చేసినటువంటి ఆ రైతు డిక్లరేషన్లో ఇవాళ మనం ఒకసారి వెనక్కి తిరిగి చూసుకుంటే ఏమాత్రం కూడా ఫుల్ఫిల్ చేయనటువంటి పరిస్థితి కనబడుతున్నది. రైతు డిక్లరేషన్ చేయంగానే వరంగల్ రైతన్నలంతా కూడా ఆల్మోస్ట్ 1982 నుండి ఎన్నడూ కాంగ్రెస్కి రానన్ని సీట్లు ఈసారి గెలిపించారు. 12 సీట్లు ఉంటే 10 సీట్లు కాంగ్రెస్ ఎమ్మెల్యేలని గెలిపించి వరంగల్ రైతన్నలందరూ కూడా కాంగ్రెస్ పార్టీని నమ్మి ఓట్లేసారు. నమ్మినటువంటి రైతులను నిండా ముంచినటువంటి సర్కారు ఇప్పుడు నడుస్తున్నటువంటి కాంగ్రెస్ సర్కార్. ఇవాళ రాహుల్ గాంధీ గారిని మేము ఛాలెంజ్ చేస్తూ ఉన్నాం, రేవంత్ రెడ్డి గారిని మేము అడుగుతూ ఉన్నాం, రైతు డిక్లరేషన్ ఏదైతే ఇచ్చిండ్రో ఈ రైతు డిక్లరేషను దీంట్లో మొట్టమొదటిది అంశం ఏంది అని అంటే, మేము రాగానే ఇగో డిసెంబర్ 9వ తారీఖు నాడు మేము వస్తాం, రాగానే 9వ తారీఖు నాడు మొత్తం మీ రుణమంతా మాఫీ చేస్తాం, మీకు ఇంకా కావాలంటే ఇస్తే బ్యాంకులు ఎక్కువ తెచ్చుకోండి రుణం అంటే పాపం చాలామంది రైతులు, గిరిజన రైతులు, ఎస్సీ రైతులు, దళిత రైతులు అందరూ కూడా పరిగెత్తి పరిగెత్తి వెళ్ళి కుటుంబాలలో ఒకరు కాదు 2 3 ఇద్దరు ముగ్గురు పేర్ల మీద లోన్లు తెచ్చుకున్న పరిస్థితి. తీరా చూస్తే మొన్నటిదాకా సాగదీసి సాగదీసి తెలంగాణలో ఉన్న అన్ని దేవుళ్ళ మీద ఒట్టు పెట్టి 50% కూడా రుణమాఫీ చేయనటువంటి పరిస్థితి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చింది. దాంతో నష్టం ఎవరికి జరిగింది? అంతకుముందు కాంగ్రెస్ పార్టీ ఇట్లా నమ్మించకపోతే రైతుల్ని కేవలం ఒక ఇంటి పెద్ద మీద 2 లక్షల రూపాయలు రుణం ఉండే. కానీ వాళ్ళు ఏమన్నారు, 9వ తారీఖు రాగానే ఉన్న మాఫీ అంతా చేస్తాం, రుణమాఫీ ప్రతి ఒక్కరికి చేస్తామంటే ఇంట్లో ఉన్న ముగ్గురు ఉంటే వాళ్ళ ముగ్గురు పేరు మీద కూడా లోన్లు తెచ్చుకున్నటువంటి పరిస్థితి. అంటే కుటుంబానికి 6-7 లక్షల రూపాయలు అప్పున్న పరిస్థితి. మరీ ముఖ్యంగా గిరిజన కుటుంబాల్లో మహబూబాబాద్ జిల్లాలో, ఉమ్మడి వరంగల్లో మహబూబాబాద్లో చాలా మంది వచ్చి గోడు వెళ్ళబోసుకున్నారు. వాళ్ళని నమ్మినాం, ఇంట్లో ఉన్న వాళ్ళందరి పేరు మీద లోన్ తీసుకున్నాం, ఇవాళ మా పరిస్థితి ఏందని చెప్పి ఘోరంగా ఏడుస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. వాళ్ళందరినీ పక్కకు పెట్టిన వాళ్ళని ఎవరిని మాట్లాడతలేరు. చేసిన రుణమాఫీ కూడా కనీసం సగం మందికి రాకుండా రుణమాఫీ చేయడం జరిగింది. ఇక రెండవది ఇందిరమ్మ రైతు భరోసా. భూమి ఉన్న రైతులతో పాటు కౌలు రైతులకు కూడా ఏడాదికి ఎకరానికి 15,000 ఇస్తామని చెప్పిండ్రు. ఇవాళ 2 ఏళ్ళు దావస్తుంది కాంగ్రెస్ పార్టీ వచ్చి కౌలు రైతు పేరెత్తితే ఒట్టు. అంతకుముందు రేవంత్ రెడ్డి గారు ఎక్కడికి పోయినా సరే, ఏ మీటింగ్ పెట్టినా, ఏ గల్లీకి పోయినా కేసీఆర్ కౌలు రైతులను పట్టించుకుంటలేడు, మేము రాగానే కౌలు రైతులకు ఇస్తామని చెప్పిండ్రు. ఇవాళ మేము ప్రశ్నిస్తూ ఉన్నాం, కౌలు రైతులను మర్చిపోయినందుకు మీకేం శిక్ష వేయాలి? 2 సంవత్సరాలు దాటిపోయినారు, నమ్మిచ్చిర్రు, వాళ్ళని ఓట్లు వేయించుకున్నారు వాళ్ళతోని, ఎందుకు ఇవాళ విస్మరిస్తున్నారు కౌలు రైతులను అని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం.
ఇక అసలు రైతు సంగతి చూస్తే మనం కేసీఆర్ గారి సమయంలో రైతు బంధు తప్పకుండా ప్రతి ఒక్క సీజన్లో ఇచ్చినాం. ఇవాళ ఏం చేసిండ్రు, ఈ రేవంత్ రెడ్డి గారు వచ్చి 4 సీజన్లు అయింది. మొదటి సీజన్ కేసీఆర్ గారు ఎన్నికల కన్నా ముందు ఏవైతే దాచిపెట్టి పెట్టిరో ఆ డబ్బుల్ని యాజ్ టీజ్గా ఇచ్చిర్రు. అందులో ఆయన గొప్పతనం ఏం లేదు, కాంగ్రెస్ పార్టీ గొప్పతనం ఏం లేదు. ఆ తర్వాత ఒక సీజన్ కంప్లీట్గా ఎగబెట్టిర్రు రైతులకు. ఆ తర్వాత మూడో సీజన్ ఏం చేసిండ్రు, సగం మందికి ఇచ్చి అన్నట్టుగా ఇచ్చి వదిలేసిండ్రు. ఇక మొన్నటిసారి ఏం చేసిండ్రు, స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి కాబట్టి మళ్ళొక్కసారి ప్రజలను మభ్యపెట్టాలి, రైతులను మభ్యపెట్టాలి, స్థానిక సంస్థలలో లబ్ధి పొందాలన్నటువంటి ఉద్దేశంతో మొన్నొకసారి మళ్ళొకసారి రైతు భరోసా ఇవ్వడం జరిగింది. అది కూడా వాళ్ళు చెప్పినంత ఇస్తలేరు, తక్కువ ఇస్తున్నారు. 15,000 ఇస్తామని చెప్పి 12,000 ఇస్తున్నటువంటి సందర్భాన్ని కూడా ఇవాళ వరంగల్ జిల్లా ప్రజలకు, తెలంగాణ ప్రజలకు నేను గుర్తు చేస్తూ ఉన్నాను. మరి అదేవిధంగా ఇంకొక మాట చెప్పారు, అన్ని పంటలకు మద్దతు ధర ఇస్తామని చెప్పిర్రు. ఏమేం పంటలకు మద్దతు ధర ఇస్తామని చెప్పిండ్రు? వరి ధాన్యానికి ఇప్పుడు 2,183 రూపాయలు ఉన్నది, 500 పెంచి దాన్ని 2,683 చేస్తామని చెప్పిండ్రు. మొక్కజొన్నకు 2,200 చేస్తామని చెప్పిండ్రు. కందులకు 6,700 చేస్తామని చెప్పిర్రు. సోయాబీన్కు 4,400 చేస్తామని చెప్పిండ్రు. పత్తి 6,500 రూపాయలు మద్దతు ధర ఇస్తామని చెప్పిర్రు. మిర్చికి 15,000 రూపాయలు ఇస్తామని చెప్పిర్రు. పసుపుకు 12,000 మద్దతు ధర ఇస్తామన్నారు. ఎర్రజొన్నకు 3,500, చెరుకుకు 4,000, జొన్నలకు 3,050 రూపాయలు ఇస్తామని చెప్పిండ్రు. ఇవాళ మద్దతు ధర గురించి మాట్లాడితే ఒట్టు, ఒక్క మాట కానీ, ఒక కమిషన్ కానీ, ఒక కమిటీ కానీ, ఒక అధ్యయన వేదిక కానీ ఏదీ లేదు. మద్దతు ధర ముచ్చట కంప్లీట్గా మర్చిపోయారు. ఇవాళ రాహుల్ గాంధీ గారిని, రేవంత్ రెడ్డి గారిని నేను డిమాండ్ చేస్తున్నా, ఓరుగల్లు గడ్డ నుండి డిమాండ్ చేస్తున్నా, 12 సీట్లల్లో 10 సీట్లు మభ్యపెట్టి గెలుచుకొని పోయిన మీరు మద్దతు ధర గురించి ఎందుకు మర్చిపోయినరు? మద్దతు ధర మీద తక్షణమే మీరు రైతు కమిషన్ ఆల్రెడీ వేసి ఉన్నారు, ఆ రైతు కమిషన్ నుంచి వేస్తారా, ఇంకో దాని నుండి వేస్తారా, అర్జెంటుగా కమిటీ వేయండి. మొన్నటికి మొన్న మిర్చి రైతులు ఇబ్బంది పడితే నేను కూడా ఏన్మామల మార్కెట్కి వచ్చిపోయినా, అక్కడ నిలబడి మిర్చి కాంపౌండ్లో నిలబడి మేమందరం డిమాండ్ చేసినాం. దారుణంగా దెబ్బతిన్నది మిర్చి పంట, ఈసారి రైతులకు ఇబ్బంది జరుగుతుంది, మద్దతు ధర ఏమంటే పక్క రాష్ట్రం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడేమో పోయిండు ఢిల్లీకి, తన్లాడిండు ఎంతో కొంత మిర్చి రైతులకు లాభం చేయాలని. మన రాష్ట్ర ముఖ్యమంత్రి మాత్రం ఏమీ పట్టనట్టు ఉండిపోయిండు. కాబట్టి మా నిజామాబాద్ పసుపు రైతులకు కూడా 12,000 మద్దతు ధర ఇస్తామని ఇలా చెప్పిండ్రు, కానీ ఎక్కడ కూడా ఇయ్యనటువంటి పరిస్థితి ఉన్నది. ఈ మద్దతు ధర పక్కన అట్లా పెడితే పంట బీమాకు మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకంతో లింక్ చేస్తామని చెప్పారు. ఈ సీఎం గారి సంగతి మీకు తెలుసు, ఎప్పుడు ఫ్లైట్ మోడ్లోనే ఉంటాడు. హాఫ్ సెంచరీ దాటిపోయింది ఢిల్లీకి పోబట్టి, 50 సార్లకు ఎక్కువైంది. ఈ 50 సార్లలో ఒక్కటంటే ఒక్కసారి కూడా ప్రధానమంత్రి గారిని ఉపాధి హామీ పథకంతో వ్యవసాయాన్ని అనుసంధానం చేయమని ఒక్క ఉత్తరం కూడా ఇప్పటివరకు ముఖ్యమంత్రి గారు ఇవ్వలేదు. మరి ఎందుకోసం ఇవ్వలేదు? మీరు ఇచ్చినటువంటి మేనిఫెస్టో, మీరు ఇచ్చినటువంటి రైతు డిక్లరేషను, రాహుల్ గాంధీ గారు వచ్చి ఇక్కడ మాట్లాడినటువంటి మాటలు అన్నీ కూడా మోసమేనా అని చెప్పి ముఖ్యమంత్రి గారిని నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. దాంతోపాటు ఇక రైతు కూలీల సంగతి మీకు తెలుసు. రైతు కూలీలకు సంవత్సరానికి 12,000 ఇస్తామని చెప్పిండ్రు. మొత్తం ఎన్ఆర్ఈజిఎస్లో ఉన్న జాబ్ కార్డ్స్ మన తెలంగాణలో కోటి మందికి పైగా ఉంటే వాటిని కుదించి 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 20 లక్షలకు పట్టుకొచ్చిండ్రు. ఆ 20 లక్షల మందికి ఇస్తామని చెప్పి డాంబికాలు చెప్పి కార్యక్రమాన్ని ప్రారంభించిండ్రు. ఓపెనింగ్ చేసిండ్రు తప్పితే, ప్రచారం చేసిండ్రు తప్పితే ఏ ఒక్క రైతు కూలీ బిడ్డ కూడా 1000 రూపాయలు ఇచ్చినటువంటి పాపాన పోలేదు. మరి ఆ విషయాన్ని ఇవాళ ఎంఎన్ఆర్ఈజిఎస్ కార్డు ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కాంగ్రెస్ నాయకులు వస్తే అక్కడ ప్రశ్నించమని నేను కోరుతున్నా. ఊర్లలోకి పోతారు కదా, ఇప్పుడు సర్పంచ్ ఎన్నికలు వస్తాయంటున్నారు, ఎంపీటీలు వస్తున్నాయంటున్నారు. ఊర్లలో జాబ్ కార్డ్స్ ఉన్న ప్రతి ఒక్క అన్నదమ్ములు అక్క చెల్లెలు కూడా మీ అందరు నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, కాంగ్రెస్ నాయకులు ఎప్పుడు వస్తే అప్పుడు వాళ్ళని నిలదీయండి. ఓట్లప్పుడు మంచి మాటలు చెప్తారు, మళ్ళీ మమ్మల్ని ఎట్లా మర్చిపోతారని చెప్పి వాళ్ళని నిలదీయవలసిందిగా నేను కోరుతా ఉన్నా. ఇక భూమాత పెడతాం, ధరణి బాగలేదు ధరణి బాగలేదు అని చెప్పి లొల్లి లొల్లి పెడితిరి. ధరణితో నష్టం జరిగిపోయిందంటిరి, ధరణితోని అవినీతి జరిగిపోయిందంటిరి. మీ భూమాత ఏమాయ మరి? ఇంతవరకు ఎక్కడ కూడా కనపడతలేదు, ఎక్కడ కూడా ఇంప్లిమెంట్ అయితలేదు. మళ్ళా పాత ధరణియే బాగుండే అని రైతులందరూ చెప్పేటటువంటి పరిస్థితి వస్తుంది తప్పితే ఎక్కడా కూడా ఒక్క ముందడుగు పడలేదు. అర్జెంటుగా మీరు ఆ భూమాత ఏదైతే పెడతామన్నారో వాటిని తప్పకుండా ఇంప్లిమెంట్ చేయవలసిందిగా నేను డిమాండ్ చేస్తూ ఉన్నా. అదేవిధంగా నకిలీ విత్తనాలు, పురుగు మందులపై ఉక్కుపాదం మోపుతామని చెప్పి డిక్లరేషన్లో. ఇదే వరంగల్ జిల్లాల నిన్నగాక మొన్న మన ములుగు ఏజెన్సీ ప్రాంతంలో మొక్కజొన్నలు వెంకటపురం, వాజేడు మండలాలలో మొక్కజొన్న రైతులు నకిలీ విత్తనాలు ఉన్నాయని చెప్పి గిరిజన రైతులు ఆత్మహత్య చేసుకొని మరణించారు. మరి ఇదే జిల్లాలో ఇవన్నీ మోసపూరిత మాటలు చెప్పి గెలిచినటువంటి కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నారని నేను ప్రశ్నిస్తున్నా. మరి ఇక్కడ నుంచి మంత్రి ఉన్నారు, వారు ఏం చేస్తున్నారని కూడా ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాం. నకిలీ విత్తనాలు భయంకరంగా వరంగల్ జిల్లాలో మరి ఇబ్బంది జరుగుతుంటే ఎందుకోసం ప్రభుత్వం చూస్తూ ఊరుకుంటుందని చెప్పి ఈ సందర్భంగా వారి మీద కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ప్రతి ఎకరాకు సాగునీరు ఇస్తామన్నారు. మన ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఉన్న దేవాదుల ఇదివరకు కేసీఆర్ గారే బ్యారేజ్ మొత్తం కట్టిపోయినరు. జస్ట్ కట్టుక ఒత్తితే పంపులలో నీళ్ళు రావాలి. ఇద్దరు మంత్రులు ఆర్భాటంగా వచ్చిర్రు, అక్కడికి బటన్ ఒత్తిండ్రు, నీళ్లు మాత్రం రాలే. ఆడ ధర్మసాగర్ దగ్గర పైపులు పగిలిపోయి వీళ్ళ నిర్వాకాన్ని చూపిస్తున్నటువంటి పరిస్థితి కనబడుతున్నది. అంటే కట్టినటువంటి ప్రాజెక్టులను కూడా ముందుకు తీసుకుపోయేటటువంటి చిత్తశుద్ధ లేనటువంటి ప్రభుత్వాన్ని మేము తీవ్రంగా విమర్శిస్తున్నాం. ఖచ్చితంగా కాళేశ్వరాన్ని వినియోగించుకొని ఏదైతే మహబూబాబాద్ వరకు మన పరకాల వరకు రావాల్సినటువంటి నీళ్లను వచ్చే విధంగా ప్రయత్నం చేయాలని కూడా కాంగ్రెస్ సర్కార్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇక వరంగల్ సంగతి చూస్తే మన టౌను అంతకుముందు రేవంత్ రెడ్డి గారు ఎప్పుడు వాన పడితే అప్పుడు అనేది, అరే అరే వరంగల్ మునిగిపోతుంది, కేసీఆర్ గారు ఏం చేస్తుర్రు అని. మరి 2 ఏళ్ళు అయింది, మీరేం చేస్తుర్రు సార్? కేసీఆర్ గారు శాంక్షన్ చేసినటువంటి హాస్పిటల్ బిల్డింగు 22 ఫ్లోర్లు 32 ఫ్లోర్లు శాంక్షన్ చేస్తే దాన్ని తగ్గించింది. ఇంతవరకు దాని మీద అతిగతి లేదు, పురోగతి లేదు, ఓపెనింగ్ అన్నది లేదు. ఇదే హన్మకొండల మరి ఇందిరమ్మ ఇండ్లు ఇదివరకే మేము కట్టిపెట్టినవి ఉన్నాం. కనీసం సున్నాలేసి అవన్నీ ఇవ్వండి, ప్రజలు వెయిట్ చేస్తున్నారు, పేదవాళ్ళు వెయిట్ చేస్తున్నారు, ఆ ఇండ్లను ఇవ్వండి. అది ఇచ్చిన పాపాన పోలేదు. డంపింగ్ యార్డు మడికొండ కాడ భయంకరమైన పరిస్థితి ఉన్నది, దాన్ని పట్టించుకున్నటువంటి పాపాన పోలేదు. కనీసం మీరు ఇచ్చినటువంటి వాగ్దానాలు మీరు పూర్తి చేస్తలేరు. కనీసం చెత్తనన్నా ఎత్తండి, ఆ చెత్త ఎత్తడానికి కూడా మీకు పనికొస్తలేదా, ఆ తీరిక లేదా అని చెప్పి ఈ ప్రభుత్వాన్ని నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. మరి మన దగ్గర ఇప్పుడు ఏదైతే ఎయిర్పోర్ట్ రాబోతా ఉన్నదో ఆ ఎయిర్పోర్ట్కి రాణి రుద్రమదేవి పేరు పెట్టాలని నేను మరొకసారి డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఇదివరకు కూడా డిమాండ్ చేసినాం, ఇప్పుడు ఖచ్చితంగా మామ్నూరు దగ్గర వచ్చేటటువంటి ఎయిర్పోర్ట్ని రాణి రుద్రమదేవి గారి పేరు పెట్టాలని డిమాండ్ చేస్తున్నాం. మనం ఓరుగల్లు ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో ఈ డిమాండ్ చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎందుకంటే ఈ కాంగ్రెస్ వాళ్ళ సంగతి మీకు తెలుసు, చిన్న బస్ స్టాండ్ దొరికినా దానికి ఏ రాజీవ్ గాంధీ పేరో, ఇందిరాగాంధీ పేరో, వీలైతే నెహ్రూ గారి పేరో, ఏదో గాంధీ పేరు పెట్టి మళ్ళీ మన తెలంగాణ సంస్కృతిని వెనక్కి నెట్టే ప్రయత్నం చేస్తారు. ప్రత్యేకించి ఓరుగల్లు ఆడబిడ్డలు రాణి రుద్రమదేవి పేరు మామ్నూర్ ఎయిర్పోర్ట్కి పెట్టేంత వరకు కూడా ఊరుకోవద్దని ఈ సందర్భంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఈ డిమాండ్లో తెలంగాణ జాగృతి తప్పకుండా పోరాటం చేస్తుంది. రేపే నేను కూడా కేంద్ర మంత్రి గారికి, ముఖ్యమంత్రి గారికి కూడా ఉత్తరం రాస్తాను. ఇక్కడ ఉండేటటువంటి తెలంగాణ జాగృతి జిల్లా శాఖ కూడా ప్రయత్నం చేయాలి, ఎయిర్పోర్ట్కి రాణి రుద్రమదేవి పేరు పెట్టడానికి మీ వంతు కృషి చేయాలని ఈ సందర్భంగా నేను మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. మరి ఆగస్టు 6 జయశంకర్ సార్ బర్త్డే ఉంటుంది. జయశంకర్ సార్ పుట్టినరోజు అంటే తెలంగాణ జాగృతి నుండి మేము వార్షికోత్సవాలుగా, మా సంస్థ వార్షికోత్సవాలుగా నిర్వహించుకుంటాం. మరి ఈసారి ఆగస్టు 6 జయశంకర్ సార్ బర్త్డేను ఓరుగల్లులో నిర్వహించుకుంటాం. పెద్ద ఎత్తున ఓరుగల్లులో నిర్వహించుకునేటటువంటి ఈ కార్యక్రమంలో తెలంగాణ జాగృతి రాష్ట్ర శాఖలను కూడా అన్నిటినీ ప్రకటించుకుంటాం. అన్ని చోట్ల కూడా జాగృతిని బలోపేతం చేసే దిశగా కార్యక్రమాలు రూపొందిస్తూ ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఇంత ఆలస్యమైన వేచి ఉన్నటువంటి ప్రెస్ మిత్రులకు మరొకసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మన ఓరుగల్లు బిడ్డ రాణి రుద్రమాదేవి పేరు పెట్టేంత వరకు కూడా విశ్రమించకుండా ప్రెస్ మిత్రులు కూడా తమ వంతు ప్రయత్నం చేయవలసిందిగా కోరుతున్నా.
ఏ ఉద్యమమైనా మీరు లేనిది సాధ్యం కాదు. తెలంగాణ ఉద్యమంలో కూడా మీరు వెన్నంటి నిలిచి మా పోరాటాలన్నిటికీ మద్దతు ఇచ్చిండ్రు. అదే పంతాన్ని కొనసాగించవలసిందిగా మీడియా మిత్రులను కోరుతూ, మరి నర్సంపేటలో ఒక ప్రైవేట్ కార్యక్రమానికి వెళ్ళేది ఉంది. అది వెళ్తూ మధ్యలో ఓరుగల్లులో ఉన్నటువంటి సమస్యలను, మరీ ముఖ్యంగా రైతన్నలను కాంగ్రెస్ పార్టీ విస్మరిస్తున్నటువంటి తీరుని మరొక మారు ఓరుగల్లు ప్రజలకు, తెలంగాణ ప్రజలకు గుర్తు చేయాలన్నటువంటి ఉద్దేశంతో ఇక్కడ ఆగినాం. ఎన్నికల కోసం రాహుల్ గాంధీ ఓరుగల్లు వచ్చిండు, ఎన్నికల కోసం రైతు డిక్లరేషన్ ఇవ్వడానికి, రైతులు మభ్యపెట్టడానికి ఇక్కడికి వచ్చిండ్రు. మరి ఖచ్చితంగా రాహుల్ గాంధీ గారు మళ్ళీ రావాలి, వచ్చి వాళ్ళు ప్రకటించినటువంటి పథకాలన్నీ కూడా ఓరుగల్లు ద్వారానే వాళ్ళు ముందుకు తీసుకెళ్లాలని చెప్పి నేను మరొకసారి డిమాండ్ చేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. Thank you. జై తెలంగాణ, జై జాగృతి. మీద మాట్లాడాలనుకుంటా, ఆ విషయంతో నాకు సంబంధం లేదు, ప్రజా సమస్యల మీద మాట్లాడాలి.
జయశంకర్ సార్ గ్రామాన్ని సందర్శించే అవకాశం ఉందా ఏమైనా 6వ తారీఖు కానీ?
ఏమండి,
జయశంకర్ సార్ గ్రామాన్ని సందర్శించే అవకాశం ఉందా?
మా జిల్లా నాయకులు కార్యక్రమాన్ని రూపొందించిన తర్వాత మీకు వివరాలు ఇస్తారు. ప్లీనరీ లాగా పెట్టాలనుకుంటున్నాము, ఒక రోజా రెండు, కానీ
మేడం, ఈ బీఆర్ఎస్ కి జాగృతికి మధ్య ఈ ఎడబాటు ఎన్ని రోజులు ఉంటుంది? మీ కార్యక్రమాలకు వాళ్ళ ఆడుతున్నారు, వాళ్ళ కార్యక్రమం.
ఎడబాటు లేదు, ఏం లేదు, తడబాటు కూడా లేదు. క్లారిటీ ఏంది అని అంటే, జాగృతి ఎంత బలం, జాగృతి ఇదివరకు ఎంత బలం ఉందో మళ్ళీ అంత బలోపేతం చేద్దాం ఆలోచనతో ముందుకు సాగుతూ ఉన్నాం. ఎప్పుడైనా కూడా జయశంకర్ సార్ మాకు ఒక మాట చెప్పింది, ఒకే లక్ష్యం. మైక్ బంద్ చేయన్న ఒకసారి. పనిచేసే వాళ్ళందరూ సమాంతరంగా రైలు పట్టాల్లాగా పనిచేయాలని చెప్పిండ్రు. సో రైలు పట్టాలాగా మా పని మేము చేసుకుంటూ పోతుంటాం. ప్రతి ఒక్కరూ ఒకే లక్ష్యం వైపు పోతున్న వాళ్ళందరం కూడా ఒకరినొకరు డిస్టర్బ్ చేసుకోకుండా మా పని మేము చేసుకుంటాం. అల్టిమేట్గా తెలంగాణ జాగృతి లక్ష్యం, తెలంగాణ బిడ్డలందరూ బాగుండాలి, తెలంగాణ అభివృద్ధి పథంలో ముందుకు సాగాలి, అన్నిటికన్నా ఎక్కువ తెలంగాణ సంస్కృతిని విస్మరించేటటువంటి ప్రభుత్వం ఇవాళ ఇక్కడ ఉన్నది. జై తెలంగాణ అననటువంటి వ్యక్తి ముఖ్యమంత్రి కావడం నిజంగా కూడా తెలంగాణ ప్రజల దౌర్భాగ్యం. తెలంగాణ సంస్కృతి మీద, తెలంగాణ పేరెత్తడం మీదనే ఇబ్బంది ఉన్నటువంటి వ్యక్తి ఇవాళ పరిపాలనలో ఉన్నాడంటే, మాలాంటి సంస్థలు తెలంగాణ సంస్కృతి పరిరక్షణ కోసం పుట్టినటువంటి మాలాంటి సంస్థల మీద బాధ్యత మరింత పెరుగుతుంది. కాబట్టి మా పరిధిని మేము విస్తరించుకుంటున్నాం, చాలా స్ట్రెంగ్తన్ అవుతాం, చాలా బలంగా పనిచేస్తాం. ఆ సంస్కృతి పరిరక్షణలో భాగంగానే మన ఓరుగల్లు సంస్కృతిని పరిరక్షించేటటువంటి రాణి రుద్రమదేవి గారి వారసత్వాన్ని కొనసాగించే పేరు ఎయిర్పోర్ట్కి పెట్టాలని అడుగుతున్నాం. ఎందుకంటే ఈ ముఖ్యమంత్రి గారు అధికారంలోకి రాగానే ఏం చేసిండు, మొట్టమొదటి పని ఎంబ్లం మారుస్తాం, తెలంగాణ రాష్ట్ర ఎంబ్లం అన్నారు. ఏమున్నది తెలంగాణ రాష్ట్ర ఎంబ్లంలో? మన కాకతీయ తోరణం ఉన్నది. ఆ కాకతీయ తోరణాన్ని తీసేసే ప్రయత్నం చేసింది. మన యొక్క వారసత్వాన్ని తొలగించేటటువంటి ప్రయత్నం ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేస్తుంది. కాబట్టి జాగృతి మరింత బలోపేతం అవుతుంది. ఎక్కడికక్కడ ఏ జిల్లాకు ఆ జిల్లా, ఏ మండలానికి ఆ మండలం, ఏ గ్రామానికి ఆ గ్రామం మా యొక్క సంస్కృతిని పరిరక్షించుకుంటాం, మా వనరులను పరిరక్షించుకుంటాం, ముందుకెళ్తాం. Thank you. జై తెలంగాణ.